హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పండగ బాగా జరుపుకున్నారు? వినాయక చవితి అయితే మేము చేసుకోలేదండి. ఈ సంవత్సరము చేసుకోలేదు, ముందు సంవత్సరం కూడా చేసుకోలేదు. ముందు సంవత్సరం అయితే మా అన్నయ్య గారు చనిపోయి 5 రోజులు అయితే అవుతుంది. మాకైతే మైలు ఉండదు కాబట్టి, కానీ కాకపోతే చేసుకోకూడదు, మా సొంత అన్నయ్య అండి, ఇంక అందుకే చేసుకోలేదు అనమాట. ఈ సంవత్సరం చేసుకుందాం కదా అనుకున్నాను, కానీ లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల చేసుకోలేదు. 3 రోజులు అందుకే చేయకూడదు పండగ అని చెప్పేసి ఊరుకున్నాను అనమాట అండి. నాకు చాలా బాధగా ఉంది, అనవసరంగా 2 సంవత్సరాల నుంచి వినాయక చవితి మిస్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, చేయలేనప్పుడు ఇంకా చేసినప్పుడు అలా చేసామండి మేము. ప్రతి సంవత్సరం చేస్తున్నాం. నా పెళ్ళే కదా, 3 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసాం పండుగలు చేయడం. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ ఏది పండుగ చేయడం కుదరలేదు, మా అబ్బాయి అయితే కడుపులో ఉన్నాడు. సెకండ్ ఇయర్ అయితే చేయకూడదని చేయలేదు. ఇంకో మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి అన్ని పండుగలు చేసాము. అప్పుడు ఎప్పుడెప్పుడైనా లేడీస్ ప్రాబ్లమ్స్ మిస్ అవుతే మిస్ అవ్వాలి, కానీ లేదంటే లేదండి. అన్ని పండుగలు బాగానే చేసుకున్నాం. ఈ సంవత్సరం అయితే ఇంకా పండగ చేయలేదు కాబట్టి నేనేమి ఇంట్లో అయితే హారతి గట్ట ఏమి ఉండలేదండి, వంటలు గట్ట ఏమీ చేయలేదు. ఎందుకంటే దేవుడికి పెట్టకంటే ఎప్పుడు మనం తినకూడదు మా అమ్మగారు చాలాసార్లు చెప్పారు అన్నమాట. దానివల్ల అయితే కనుక నాకు ఆ రోజు మన ప్రసాదం మన ఇంట్లో వండుకున్న దేవుడికి ఖచ్చితంగా పెట్టాలి కదా, ఇంకా పెట్టకూడదు కాబట్టి పూజ చేయనప్పుడు ఇంకా దేవుడికి ఏం పెడతాం అన్నట్టుగా ఆ రోజు అయితే ఏ ప్రసాదాలు చేయలేదు. పైగా రోజు అయితే 3 రోజుల వల్ల చాలా వర్క్ అయితే ఉందండి. ఫుల్గా వర్షం కూడా పడుతుంది. బట్టలు ఉతకడం, ఇల్లు తుడుచుకోవడం, కడుక్కోవడం అన్నీ సరిపోయినాయి. ఇంకా దానివల్ల ఇంకే ప్రసాదం ఇంకా ఏమీ చేసుకోలేదు, స్వీటే చేయలేదండి అసలని. వంటే 3, 3:30 అయిపోయింది మేము చేసుకోబోతుకైతే కనుక. ఇంకా మన్నాడైతే ఈవినింగ్ అయితే ఇంకా కొంచెం అయితే బియ్యం పిండి ఉందండి, దాంతో హారతి చేద్దామని స్టార్ట్ చేసినమాట అండి. ఫస్ట్ అయితే ఇంకా పెసరపప్పు, శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పులు నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఒక 2 గంటల ముందు నానబెట్టేసుకున్నాను. కాకపోతే నేను చేసేటప్పుడు 3 గంటలు అయిపోయింది అనుకోని బాగా నానేయమాట. తర్వాత వచ్చేసి ఇంకా అది నానే 1 అవర్ 2 అవర్స్ తర్వాత అయితే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసాను. నానబెట్టిన 2 అవర్స్ అలా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను అనమాట. ఎక్కువ పిండి కాదు తక్కువ పిండి. నేను అయితే కొలతలతో ఏం చేయనండి, నార్మల్గా చేస్తాను అనమాట. నాకు ఒక్కోసారి కొలతలు యూజ్ చేస్తాను, ఒక్కోసారి కొలతలు ఏం పెట్టను. నార్మల్గా నాకైతే ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియాతో మాత్రం చేస్తాను అనమాట. ఇలాగా పిండి ఎక్కడ ముద్దలో చూసారో అంతా చక్కగా వచ్చింది, చేతికి కూడా అంటుకోవట్లేదు అనమాట. ఇలా అయితే కనుక నేను ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అదే నీళ్ళు పోసాక అందులో ఒక స్పూన్ అయితే నెయ్యి వేస్తాను. కొంచెం స్వీట్గా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, కొంచెం లైట్ లైట్గా ఉప్పు తగలాలండి ఇది. అది కొంచెం ఉప్పు వేసాం. మనకి కావాలితే బెల్లం అయితే బెల్లం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కొట్టి కొట్టి, కాకపోతే నేనైతే ఓన్లీ హారది కాబట్టి ఓన్లీ కొంచెం సాల్ట్ వేసి అవి వేసి కొంచెం ముద్దలా చేస్తాను అనమాట. చల్లారాక బాగా పిసికేసుకొని చపాతీ ముద్దలా అయిపోద్ది అన్నమాట అండి. చపాతీ ముద్దలా పిసికేసుకొని దాన్ని ఇంకా చల్లారాక లైట్గా చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడే పిసికేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే వీడియో ఎవరు తీసుకోలేక నేనే తీసుకుంటున్నాను కాబట్టి మీకైతే క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఎందుకంటే ఆ రోజు మా ఆయన డ్యూటీకి వెళ్ళారు, మా అబ్బాయి స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా నా దగ్గర వీడియో తీయనాక నా దగ్గర ఏమీ లేదండి. నేను ఒక దగ్గర కూర్చున్నాను కదా, ఇక్కడ కూర్చుంటే అక్కడ అక్కడ మళ్ళీ ఇలా అటు ఇటు తిరుగుతుంటాను కదా మా అమ్మాయితో పాటు. దానివల్ల అయితే నాకు వీడియో తీయనాక ఎవరు లేక నేనైతే వీడియో మామూలుగా తీసిన తర్వాత వీడియో తీస్తాను అనమాట అండి, తీయనాక లేక. తర్వాత వచ్చేసి నేనైతే ఆ ముద్ద చిన్న చిన్న ముద్దల కింద చిన్న చిన్న తాలికల కింద చేసుకున్నాను అనమాట అండి. సగం పిండి అయితే చేసాను. సగం పిండి అంటే చాలా ఎక్కువైపోద్దండి, ఆ కొంచెమే చాలా ఎక్కువ అవుతుంది అన్నమాట మాకు. ఇంకా అందుకున్న మిగతా పిండి తీసేసానండి. తీసేసి పక్కన పెట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఈవినింగ్ ఏమన్నా మోదికలు అంటారు కదా, అదేదో దేవుడికి పెడతారు కదా, అవి కూడా పెడతారు కదండి, ఆ టైప్లో అది కూడా చేద్దాం అన్నట్టుగా నేను అనుకున్నాను అనమాట. ఇంతకు ముందు చేశాను కానీ నార్మల్గా చేశానండి. ఇలా కొబ్బరి కూర గట్రా ఏం పెట్టి ఏమీ చేయలేదు. తర్వాత వచ్చి పక్కన అయితే నానిపోయినాయండి. ఇంకా అయితే రెడీ చేసుకొని ఆయిల్లో పెట్టేసాను అనమాట. నేను ఎప్పుడు ఇడ్లీ పాత్రలోనే పెడతాను. అన్నీ ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఉంచేసి తర్వాత అయితే కనుక అవి అయిపోయాక అయితే కనుక ఈ లోపల నేనేమో ఈ నానబెట్టుకున్నాయి. తర్వాత వచ్చేసి పక్కన అయితే బియ్యం పిండి కొంచెం తీసుకుని ఉంచుకున్నాను నేను. ఎందుకంటే ముందే చాలాసార్లు అయితే కనుక నేను మర్చిపోయాను. మర్చిపోయి పిండి అంతా మొత్తం వేసేసాను అనమాట. ఇంట్లో మళ్ళీ పిండి లేదు, ఇబ్బంది పడాలన్నట్టుగా నేనైతే కొంచెం పిండి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒకలా మిస్ అయిపోకుండా అది అసలు మనకి ఈ పిండి లేకపోతే హారతి అసలు బాగోదండి. ఇందులో కలపకపోతే కనుక హారతిలా కూడా పాలాగా ఉండిపోద్ది. అందుకోసమే పక్కనైతే ఇంకా అయితే ఇడ్లీ దాంట్లో పెట్టినాం కదండి తాలికలు గట్రా అని చిన్న చిన్న ఉండ్రాల కింద చేసి అవన్నీ అయితే అయిపోయినాయి. పక్కన పెట్టేసి పక్కనైతే పాలు పెట్టానండి. పాలు అయితే మరగపెడుతున్నాను. పాలు అయితే మరిగిపోయాకైతే నేను కలుపుకున్న పిండి అందులో వేసేసాను. శనగపప్పు కూడా వేసేసానండి, నానబెట్టిన శనగపప్పు. ఈ రెండు కొంచెం పాలు మరి మనకి సేమియా ఎలా మరిగితే సేమియా ఎలాగేస్తాం మళ్ళీ ఇది కూడా మరిగాక అందులో పాల తాలికలు తీసి ఇందులో వేసేసామనుకోండి బాగుంటాయి అన్నమాట. ఒకసారి ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే నాకు ఎందుకో తెలియదు కానీ పాల తాలికలన్నీ మొత్తం విరిగిపోయినాయి. ఉండ్రాల కింద చేసినవి కూడా విరిగిపోయినాయండి. ఈ సంవత్సరం అసలు ఇరగలేదు, అంతా బాగా వచ్చాయన్నమాట అండి. ఎలాగున్నాయి అలాగే ఉన్నాయన్నమాట. అంటే పాలు వేసి ఎక్కువసేపు ఉడకబెడతాం కదా, అప్పుడైతే ముందు సంవత్సరం అయితే ఇరిగిపోయినాయి అన్నమాట. ముందు సంవత్సరం కాదు, అంతకుముందు స్టార్టింగ్లో నా పెళ్ళైన కొత్తలో అదే చెప్పిన 3 సంవత్సరాలు చేసినప్పుడు అయితే స్టార్టింగ్లో చేసినప్పుడు అయితే కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కల కింద మిగిలే కానీ అన్నీ మ్యాక్సిమం ఎక్కువ విరిగిపోయినాయండి. ఈ సంవత్సరం అసలు ఇరగలేదు, బాగా వచ్చాయండి. ఉండ్రాలు ఉండ్రాలు కానీ వచ్చాయి, తాలికలు తాలికలు కానీ వచ్చాయి, బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే తాలికలు వేసేసి ఒక పావు అదే కొంచెం దగ్గర పడేదాకా అయితే ఉడికిస్తామండి. పిండి అయితే చూసుకోవాలి, మనకు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. పాల తాలికలు పలచగా ఉండకూడదు అన్నమాట. మ్యాక్సిమం కొంచెం లైట్గా చిక్కగా ఆపేసామనుకోండి బాగా చిక్కగా అయిపోతుంది చల్లారేటప్పటికల్లాని. ఇంకా పాల తాలికలు ఎప్పుడైనా తినేసేటప్పుడు మనం తిన్నామనుకోండి నీరు అయిపోద్ది పాల తాలికలు అయితే కనుకండి. అదే తినేసి పక్కన పెట్టి కొంచెం ఏమైనా తిందామంటే కుదరదు. పాల తాలికలు తిన్నాం మొదలుపెట్టాం తినేలా మనం తినగా ఒక అరగంట సేపు సాగదీస్తామనుకోండి ఆ తాలికలన్నీ మొత్తం పాల తాలికల్లో ఉన్న అది ఉంటుంది కదా, ఇలా కనిపిస్తుంది కదా పాలతోని, అవి అయితే మొత్తం నీరులాగా అయిపోతుందండి. తర్వాత మనకి ఇష్టమైన ఇందులో కొబ్బరికాయ కూర వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. కానీ మా అమ్మాయి అయితే మా అబ్బాయి జీడిపప్పు తింటాడు కానీ మా కిస్మిస్లు తింటాం. మా అమ్మాయి అయితే కిస్మిస్ తింటాడు, జీడిపప్పు తిందు. ఇంకా పైగా నా దగ్గర అయితే ఈ జీడిపప్పు అవి ఉన్నాయి కానీ వేరే ప్రాసెస్ చేయాలండి ఈవినింగ్, దానికోసం అయితే అవి ఉంచానమాట. ఇందులో వేయలేదు ఇంకా, అందుకనే నెయ్యి అయితే వేసాను. లాస్ట్ ఒక 4 స్పూన్లు అయితే నెయ్యి వేసాను అనమాట. నెయ్యి అయితే ఉంది కాబట్టి ఇంకా నెయ్యి 4 స్పూన్లు వేసాను. తర్వాత వచ్చేసి మీ ఇష్టమైన కొబ్బరికాయ కూడా వేపుకోవచ్చు, నేతిలో వేసుకొని వేపుకొని ఇందులో వేసుకోవచ్చు. లేదంటే చిన్న మామూలుగానే ఉంటాయి కదా కొబ్బరి కూర కింద కూడా కూర వేసుకొని ఇందులో వేసుకొని టేస్ట్ బాగుంటుంది. పైగా కొబ్బరికాయ అయితే ఉంది కానీ దగ్గు అయితే వస్తుంది అందరికీ. వర్షాలు పడ్డాయి కదా, ఆ రోజు వర్క్ ఎక్కువ ఉందని చెప్పిన వర్షాల్లో బాగా కొంచెం అత్తమ్మ నీటిలో నానడం వల్ల మా పాపకి నాకు కూడా దగ్గు వస్తుంది. ఇంకెందుకు వేసుకున్నాం ఇంకా దగ్గు ఎక్కువైపోతుందని చెప్పి నేను అయితే వేయలేదు. లాస్ట్ అయితే ఒక 4 స్పూన్లు నెయ్యి వేసి దగ్గర పడాకైతే గ్యాస్ అయితే ఆపేసుకోవాలి. ఇది ఈ థిక్నెస్లో ఆపేసుకున్నాం అనుకోండి అదే చిక్కబడిపోతుంది బాగా ఈవినింగ్ కల్లా అయితే కనుకండి.
మా ఆయన గారు వచ్చేటప్పుడు బాగా చిక్కబడిపోయింది. బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి కాదు ఇష్టమో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదే ఒకటే కాదు, వేరే కూడా చేశానండి. నేనైతే ఆ రోజు ఏదో ఉంటే మామూలుగా రవ్వ లడ్డు రవ్వతో చేస్తారు కదండి కుడుములు, అవి అయితే చేద్దాం అనుకున్నాను కానీ నా దగ్గర బియ్యం పిండి లేదు. ఇంకా మొన్నటి చేద్దాం అనుకున్నాను కానీ ఆ రోజు కూడా లేదు. నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తే కనుక వీడియో పెడతాను, అది కూడా చేస్తామండి. మేము ఆ రోజు అయితే కనుక కుడుములు అన్నీ చేస్తామట, కానీ ఇంకా చేయలేదు ఈసారి అయితే. దీంతోపాటు వేరే వేసి చేశాను. ఏంటంటే నువ్వు పప్పులు లడ్డు ఉంటుంది కదండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటిని సిమ్మిలి ఒకటి చేశానండి. పిల్లలకైతే స్నాక్స్ అయిపోయినాయి. అస్తమాటికి బయట నుంచి ఏం కొని తెస్తాంలే అన్నట్టుగా అయితే ఇంట్లోనే రెడీ చేసిన మాట అండి. ఈ అస్తమాట కలుపుతూ ఉండకూడదండి, కలుపుతూ ఉంటే ఇడిపోతాయి మాట. అడుగు అయితే పెట్టేసింది. పాలతాలికలు ఉండల కింద వచ్చింది చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చింది. తర్వాత అయితే సిమ్మిలి చేస్తాను కదండి, మీరు ఎప్పుడైనా సిమ్మిలి వేపుకొని చేసుకుంటారు నార్మల్గా మామూలుగా పచ్చిదంతా మిక్సీ కొట్టుకుని కామెంట్ సెక్షన్ చెప్పండి. ఎందుకంటే మా అత్తయ్య గారు అస్తమాటికి పచ్చిదే చేయమంటారు కానీ అసలు మా ఇంటి దగ్గర ఫస్ట్ నుంచి కూడా మేమైతే వేపుకొని చేసుకుంటామన్నమాట. ఆ దేవుడికి మన నాగుల చవితి రోజు మట్టుకు ఒక్కరోజు మట్టుకు మేమైతే దేవుడి దగ్గర మట్టుకు పచ్చిది అయితే కొట్టేసి పట్టుకెళ్ళి పుట్టలేస్తాం. కానీ మేము తినడానికి మట్టుకు అయితే కనుక ఇలా వేపుకొని బెల్లంతో మిక్సీ కొట్టి మాకైతే రోల్లో దంచేవారు మా అమ్మగారు వాళ్ళు. కానీ అదే టేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది. రోల్లో దంచేది మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరన్నా తింటే కామెంట్ సెక్షన్ చెప్పండి. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఊర్లో మిక్సీలు యూజ్ చేసేవారు కాదు, మీది కొట్టలంటేనే రోల్లోనే దంచేవారండి పొద్దున పూటే నాగుల చవితికి వెళ్ళే ముందు. కానీ నాగుల చవితి రోజు ఒక్కరోజు తినేవారు మేము అప్పుడైతే కనుక. ఇప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుని తింటున్నాం. కానీ అప్పుడైతే నాగుల చవితి ఒక్కరోజు మా అమ్మగారు చేసేవారు, అప్పుడు తినేవాళ్ళం. చాలా ఇష్టం అండి మాకైతే సిమ్మిలి అంటేని. కానీ ఇప్పుడైతే ఇంకా అత్తమాని చేసుకున్నాం కానీ అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అప్పుడైతే ఇంకా సంవత్సరం ఒకసారి ఏమో దానికోసం వెయిట్ చేసేవాళ్ళు అన్నమాట సిమ్మిలి కోసం అయితే కనుక. ఇలా అయితే ఇంత దోరగా వేపించుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను డ్రై ఫ్రూట్ లడ్డూ చేస్తాను కదా, అన్ని పప్పులు అయితే వేస్తున్నానండి. కొంచెం మినపప్పు కూడా వేసాను అనమాట. మినపప్పు, బాదం పప్పు, జీడిపప్పు. నా దగ్గర ఏదో సీడ్స్ ఉన్నాయండి, మర్చిపోయిన పేరైతే కనుక చూపిస్తాను చూడండి. అనిసి గింజలు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీంట్లో కూడా కొంచెం అయితే కనుక ఏమంటారు నువ్వు పప్పు అన్నీ వేసాను నేను. మొత్తం 4 రకాలు 5 రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి చేసాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇదైతే మిక్సీ కొట్టుకుంటున్నాను. ఇంకా మిక్సీ అయితే ఇదే బెల్లముని ఇంకా అదే మామూలుగా నువ్వు పప్పు వేసి ఫస్ట్ అయితే మిక్సీ కొట్టేసుకున్నాను. కొట్టేసి మా అమ్మాయి చూసి రాత్రిగా తింటుంది, దానికి భలే ఇష్టం అండి అంటే మా అమ్మాయికి ఎక్కువ. అందుకే మేమైతే ఎప్పుడు మినపలడ్డూలు మినప సున్నుండలు చేస్తూ ఉంటాము. అది ఈసారి చేయలేదు కదా అస్తమాటికి ఎందుకని చెప్పేసి ఈరోజు ఈసారి వెరైటీ మార్చమాట. ఈసారి డ్రై ఫ్రూట్ లడ్డూని నెక్స్ట్ వచ్చేసి ఇలాగా సిమ్మిలి చేసిన మాట అండి. ఇంకా ఆ ఉండలు అయితే చుట్టేసాను. చుట్టేసాక అయితే ఇంకా ఈ నేను చెప్పాను కదా మార్నింగ్ కొంచెం ఈవినింగ్ అయితే కొంచెం పిండి మిగిలిపోయిందని అప్పటికే కరెక్ట్గా 11 అయితే అయిపోతుంది టైం అయితే కనుక. ఓపిక కట్టుకుని చేస్తున్నానండి. మార్నింగ్ అయితే ఇంకా మళ్ళీ పనులన్నీ పెట్టుకుంటే అవ్వదని చెప్పేసి కొంచెం అయితే ఇందులో పెట్టానమాట. ఈ మోదగిల్లో అయితే కొంచెం అయితే ఈ నువ్వులది చేశాను కదా సిమ్మిలి అయితే కొంచెం అందులో పెట్టేశాను. పెట్టేసి ఇవైతే ఈ వంటలన్నీ చుట్టేసాను కాబట్టి ఇదైతే ఇంకా ఇది ఇలాగ ఆయిల్లో పెట్టేస్తే అవి అవుతూ ఉంటాయి. తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు చుట్టచ్చు కదా అని చెప్పేసి ఇలాగైతే కొంచెం నీట్గా అందంగా కనిపించడం కోసం అయితే కనుక ఇలా అయితే సాకుతో ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట అండి. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. 10 అవన్నీ కరెక్ట్గానే అయితే కనుక ఈ 10 తీసుకెళ్ళి నేనైతే ఇంకా గ్యాస్ మీద పెట్టేసి ఈ లోపల డ్రై ఫ్రూట్ లడ్డు కూడా ఇంకా రెడీ చేసుకున్నానండి. అన్నీ క్లియర్గా చూపించడానికి అవ్వలేదు, ఎందుకంటే వీడియో తినా కూడా మా ఆయన గారు కొంచెం నీరసంగా ఉందండి, ఒళ్ళు నొప్పి అదే నడుము నొప్పిగా వస్తుందన్నారు. ఇంకా సరే అని చెప్పేసి నేనే ఇంకా మా అబ్బాయిని తీయమన్నాను. కొంచెం అయితే మా ఆయన గారు పడుకున్నప్పుడు అయితే ఆ మంచం దగ్గర కూర్చొని చేసుకుంటాను ఎప్పుడు టీవీ చూస్తూ. అక్కడైతే వీడియో తీస్తూ కొంచెం హెల్ప్ చేశారండి. తర్వాత వచ్చేసి ఇంకా గ్యాస్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా ఈ 5 6 రకాలు వేసాను, కొంచెం పల్లీలు కూడా వేసానులేండి. ఇవన్నీ కలిపేసి ఇంకా మిక్సీ కొట్టేసాను అనమాట. ఇది చాలా బాగుంది లడ్డు అయితే, పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచి డ్రై ఫ్రూట్ లడ్డు అండి అంటే కనుకండి. అన్ని రకాలు కలిపి డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను, పైగా మినపప్పు కూడా వేసాను. మన పిల్లలకి హెల్త్కి చాలా మంచిది కదా. ఇవన్నీ కలిపి ఇవి కూడా చుట్టేసాను. చూసారు గ్యాస్ దగ్గర ఎలా అయిపోయిందో, హద్వి తల్లి ఏడుస్తుందండి. లాస్ట్ పడుకున్న టైం అయిపోయింది, ఇద్దరు గోల గోల చేస్తున్నారు ఇంట్లో అయితే కనుక. ఈ గోలను తట్టుకొని ఈ పనులు అన్నీ చేసుకుంటున్నాను అనమాట అండి. ఇందులో పావు కేజీ బెల్లం అయితే సరిపోయింది కరెక్ట్గానండి. ఇంకా చూసారు మొత్తం ఎలా తూలిపోయింది చూసారు. ఇదంతా చేసుకుని పడుకోపోతే పొద్దున్న లేకపోతే పిచ్చి పడుద్ది. ఇవన్నీ చూడబోదికి ఇవన్నీ క్లీన్ చేసుకుని అయితే పడుకుంటానండి. తర్వాత అయితే ఇంత పిండి అయితే వచ్చింది. ఇదైతే గబగబలు అయితే ఇంకా లడ్డు చుట్టేసాను అనమాట. దీంట్లో నెయ్యి అయితే వేసాను కానీ వేడి చేయలేదండి. అంతకుముందే వేడి చేసాను కానీ చలిగా ఉంది కదా వర్షం వల్ల, దానివల్ల అయితే అదైతే బాగా అయితే కనుక గట్టిపడిపోయింది అన్నమాట. ఇంకా అందుకోసమని నేను ఇంకా అదే మళ్ళీ వేడి చేయలేదు, మామూలుగానే ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు వేసేసానండి. ఉండ అయితే నార్మల్గా చుట్టేస్తున్నాను కానీ నెయ్యి అయితే వేస్తే మంచిది కదా, ఫ్లేవర్ బాగుంటుంది కదా, పిల్లలకి హెల్త్ కూడా మంచిది అన్నట్టుగా ఇంట్లో నెయ్యి ఎలాగ ఉంది కదా అని చెప్పేసి ఇంకా నెయ్యి అయితే వేసేసి ఇంకా ఉండలు అయితే చుట్టేసానండి. బాగుంది టేస్ట్ అయితే, ఇది బాగుంది అది బాగుంది. ఇందులో నువ్వు పప్పు వేసిన అందులో నువ్వు అయ్యేమో సిమ్మిలి ఉండలే కదా. కరెక్ట్గా టైం ఇవన్నీ అవ్వదు 11:30 అయితే అయిపోయిందండి. ఇంకా హదివి తల్లి అయితే చూసారా బాగా పేసి పెడుతుంది, అసలు కుదురుంటలేదు, అన్నం తినమన్నా తినట్లేదు, అసలు అలా వదిలేసిందండి. లాస్ట్ నీ పని అన్నీ ఎక్కువ సగం తినేసి వదిలేసింది. అన్నీ అవ్వాక అప్పుడైతే దానికి ఫుడ్ అయితే తినిపించాను. ఇన్ని వండలు అయితే అవన్నీ ఇంత కష్టపడి చేస్తున్నాం పిల్లల కోసం. బయట కొన్నా అత్తమని ఏం కొన్నా బిస్కెట్లు అవి కొని తినిపిస్తున్నాము. ఒక్కోసారి చేయకపోతే బిస్కెట్లు తప్పకుండా కొని చూపించవలసి ఉంటుంది. ఈరోజు పూజ చేసిన ఫుడ్ ఐటమ్స్ చూసారు ఇవన్నీ చేశాను మరి నేనైతే కనుక హారి చేశాను, తర్వాత వచ్చేసి మోదకలు చేశాను, ఇంకా ఇలా రవ్వలు ఇది సిమ్మిలి ఇవన్నీ చేశాను అనమాట అండి. డ్రై ఫ్రూట్ లడ్డు హెల్త్కి మంచిది. ఓకే, బాయ్ బాయ్, లైక్ చేయండి.